Hi hello friends, ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, వినాయక చవితి ముందు రోజు అయితే బజార్కి వెళ్ళి సామాన్ తీసుకుందామని చెప్పేసి అయితే మేము బండి మీద మా బాబు, నేను, మా ఆయనే వెళ్తున్నాము. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉందండి. అసలు బండి అయితే కదలకుండా అయిపోయాయి. రోడ్డు మీద చూసారు కదా, దేవుడి పూజా సామాన్ అయితే పెట్టి అమ్ముతున్నారు. తీసుకుందామని చెప్పేసి అయితే మేము నైట్ అనేది వచ్చేసాము. అసలే మనందరికీ ఇష్టమైన వినాయక చవితి పండుగ అంటే చెప్పండిగా, రోడ్డు మీద ఫుల్ జనము, వెహికల్స్, సామాను. అసలు పూజా సామాను కొనుక్కోవడానికి వెళ్దామని చెప్తే అసలు ఫుల్ రష్ ఉందండి. ఏంటి పూజా సామాన్ తీసుకుంటుందని చెప్పేసి అన్ని వెహికల్సే చూపిస్తుందని అనుకుంటున్నారా? లేదండి, మేమైతే పక్కకు వచ్చేసి అయితే ఆగిపోయాము. మా ఆయన అయితే మమ్మల్ని ఒక ఆడ నిలబెట్టేసి ఆయనే సామాన్ తీసుకోవడానికి అయితే వెళ్ళాడు. ఫుల్ రష్లో మీరు తిరగలేరు అని చెప్పేసి చూసారు కదా, ఆయన ఒక్కడే వెళ్ళి తీసుకున్నాడు. పక్కకైతే వినాయకులు అయితే ఆల్రెడీ తీసుకెళ్తున్నారు బండి మీద. చూసారు కదా, పెద్ద వినాయకుడు చాలా బాగుంది. అందులో శివుడు, ఇంకా వినాయకుడు, పార్వతీదేవి కూడా ఉందండి. చాలా బాగున్నాయి. ఇలా చాలా వినాయకులు వెళ్తుంటే మేము అక్కడ నుండి చూస్తూ టైంపాస్ చేసాము. కానీ మా సార్ ఒక్కడే ముందుకెళ్ళేసి సామాన్ అన్ని తీసుకొచ్చి అయితే మాకు ఇస్తూ ఉన్నాడు. మేమైతే ఒక దగ్గర నిల్చుని అయితే అవన్నీ పట్టుకున్నాము. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ పక్కనైతే మనం పత్రిలు పెడతాం కదా వినాయకుని, చాలా రకాలు ఒక 10-15 రకాల ఆకులు అయితే ఉన్నాయండి. అందులోనే ఓనగాయ చూసారా, నా పక్కన ఈ అరటి కొమ్మలు, అలాగే చెరుకుగడ కొమ్మలు అనేవి కూడా తీసుకొచ్చి ఇచ్చేసాడు. ఇవన్నీ అయితే నేనైతే ఇక్కడ పట్టుకొని నిల్చున్నాను. మా సార్ అయితే ఇంకా వేరే దానికోసం అయితే వెళ్ళాడు పక్కకు. నేనైతే ఇక్కడ మేము నిల్చొని అయితే ఉన్నాము. గాలి అనేది వస్తుందండి, వర్షం పడేలా ఉంది. ఈ పక్కకు చూస్తే ఇక్కడ తామరాకులు అండ్ పువ్వులు ఉన్నాయి. అవి కూడా తీసేసుకొని అయితే బ్యాగ్లో పెట్టేసుకున్నాము. ఆల్మోస్ట్ అన్ని సామాన్ తీసుకునే లోపు వర్షం బాగా పడిందండి. తడుచుకుంటూ అయితే ఇంటికి చేరుకున్నాము మేమైతే. నెక్స్ట్ డే వచ్చేసి అయితే వినాయక చవితి రోజు అయితే మేమైతే ఇంటి ముందు ఇలా అంటే క్లీన్ చేసేసుకొని ముగ్గులు పెట్టేసి, తులసి కాడ కూడా అన్ని బొట్టు ఇట్లా పెట్టేసుకొని ముగ్గేసి అందులో ఫ్లవర్స్ వేసి పెట్టామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇంటి ముందు అయితే శుభ్రంగా చేసుకొని అయితే ముగ్గు పెట్టేసుకున్నాము. అలాగే గడపను కూడా పూజించేసుకొని ముగ్గు అనేది పెట్టేసుకున్నాను. ఇంటికి తోరణాలు పువ్వులతో అలంకరించేసుకున్నామండి. బాగుంది కదా, ఎలా ఉంది? సూపర్ కదా. బయటకు వచ్చేసి చిన్న చిన్న పనులని ముగించేసుకొని స్నానం చేసేది అయితే స్టవ్ దగ్గరికి వచ్చేసామండి. ఇప్పుడు వంటలు అయితే స్టార్ట్ చేసాము. ఆల్మోస్ట్ ఇక్కడైతే చూసారంటే ఒక సైడ్ అయితే పరవన్నం వండుతున్నానండి. ఇక్కడ బెల్లం వేసేసి ఇంకో సైడ్ అయితే 5 కూరగాయలు వేసి అయితే చారు అనేది చేస్తున్నాను. రసం అనేది కొద్ది కొద్దిగా పని అనేది కంప్లీట్ చేసేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అయితే పని అనేది కంప్లీట్ అయిపోయిందండి. వంట అనేది ప్రిపేర్ చేస్తున్నా. మన గణనాథునికి అయితే అల్లం వెల్లుల్లి లేకుండానే వంటలు చేస్తున్నామండి. స్వీట్ ఐటమ్స్ అయితే ఒక 2-3 ఐటమ్స్ దాకా చేసాము. అలాగే ఆల్మోస్ట్ అంతా అయిపోయిందండి, దగ్గరకు వచ్చేసింది. ఇక్కడైతే ఓనగాయ బచ్చల కూర పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మన వంటలు చూసామంటే చప్పటి ఉండ్రాళ్ళు, తీయటి ఉండ్రాళ్ళు కూడా చేసామండి. ఇక్కడ మన వినాయకుని ఇష్టమైన ఉండ్రాళ్ళు కదండి. ఇందులో వచ్చేసి అయితే మనకైతే చెప్పాను కదా, 5 రకాల కూరగాయలతో చారు అనేది ప్రిపేర్ చేశాము. అదేనండి, మీరు రసం అని కూడా అంటారు కదా. కొందరైతే 5 రకాల కూరగాయలతో కూరని వండేస్తారు, మేము అలా కాదండి. ఇక్కడైతే ఇది పరవన్నం, అదే బెల్లన్నం అండి, అది కూడా ప్రిపేర్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఓనగాయ బచ్చల కూర పప్పు. దీని టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులోకి వచ్చేసి వైట్ రైస్. నెక్స్ట్ వచ్చేసి ఈ గిన్నెలో వచ్చేసి అయితే సేమియా అండి, పాలతో చేశాను సేమియా. దీనితో పాటు ఇంకో స్పెషల్ ఉందండి, నిమ్మకాయతో పులిహోర కూడా చేశాను. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసుకునే ముందైతే నేనైతే గుమ్మంలో ఇలా వినాయకుని కోసం అయితే అడుగులు వేస్తామండి. చూసారు కదా, ఫస్ట్ అయితే తీయలేదండి, అందరూ తొక్కేశారు, పోయాయి. ఇలా అడుగులు అనేవి ఇంట్లో, ఇంటి బయట, ఆరు బయట, ఇంట్లో దేవుడు పెట్టే స్థానంలో అన్నీ వేసేస్తాము. ఇలాగే దేవుని కోసం మనకు వినాయకుడు లోపలికి వస్తున్నట్టుగా అడుగులు అనేది వేస్తాము. కింద చూసారు కదా, వర్షం పడిందండి, అందులో కొద్దిగా లైట్గా కనబడుతుంది. మనకైతే లాస్ట్ అయితే పని అనేది కంప్లీట్ చేసేసుకొని పూజ మీద అయితే కూర్చున్నామండి. మన వినాయకుడు అయితే ఎలా ఉన్నారు, సూపర్ కదా. చాలా రోజులకు తర్వాతకైతే మేమైతే ఇంత సైజులో వినాయకుడు అనేది పెట్టుకున్నామండి. దీన్ని అయితే ఇప్పుడు మేమైతే 9 డేస్ అయితే ఇంట్లో ఉంచుకొని పూజ చేసుకోవాలని అనుకుంటున్నాము. మా వారు నేనైతే కూర్చొని అయితే పూజ చేస్తున్నాము. ఇక్కడ మా రూమ్ అనేది చాలా చిన్నగా ఉండడంతో చాలా టైట్గా కూర్చున్నాము. అందులో అయితే మేము పూజ చేస్తున్నప్పుడు ఇంటి పక్కన చుట్టుపక్కన వాళ్ళను కూడా పిలిచామండి, వాళ్ళు కూడా వచ్చారు. పూజ అనేది అయితే చాలా బాగా జరిగింది మాకైతే. ఆ గణనాథుని ఆశీస్సులు అయితే మనందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. అయ్యో మర్చిపోయాను, మీకు అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలండి. పూజ అయితే చాలా ప్రశాంతంగా సూపర్గా చేసుకున్నామండి. మేమైతే ఎంత ఓపికతో ఉంటే అంత చాలా బాగా చేసుకోవచ్చండి. కూర్చొని కూర్చొని అయితే మాకైతే కాళ్ళు తిమ్మిర్లు ఎక్కిపోయాయి. కాసేపు అయితే నిల్చొని అయితే ఆత్మ ప్రదక్షిణ అనేది కూర్చొని చేసుకున్నాము. ఇప్పుడైతే కొబ్బరికాయలు కొట్టేసి అయితే ప్రదక్షిణలు చేసుకున్నాము. ఎలా ఉంది మా వినాయకుడు పూజ అయితే బాగుంది కదా. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ప్లీజే. కొత్త వాళ్ళైతే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము కొబ్బరికాయలు కొట్టేసాము. అలాగే మా బాబును కూడా అక్షంతలు వేసి దండం పెట్టుకోమని చెప్పేసి కొబ్బరికాయ కొట్టిస్తున్నానండి. ఇక్కడ పాప కూడా ఉంటే బాగుండు, హాస్టల్లో ఉంది కదా, తనకైతే విజిటింగ్ కానీ అవుటింగ్ కానీ ఎలాంటివి లేవండి. అందుకనే బాబు ఒక్కడే ఉన్నాడని చెప్పేసి బాబుతో కొబ్బరికాయ కొట్టించేశాను. ఏమేమి ప్రసాదాలు చేశానో అవన్నీ పెట్టేసి ఫైనల్గా హారతి అనేది ఇచ్చేస్తున్నానండి. వచ్చిన బంధువులు కానీ రిలేటివ్స్ కానీ అందరూ వచ్చేసి ఇంటి చుట్టుపక్కల వాళ్ళని కూడా పిలుచుకున్నామండి. వాళ్ళందరూ వచ్చారు. అందరితో పాటుగా హారతి అనేది ఇస్తున్నాను. రూము చిన్నదిగా ఉండడం వల్ల లోపలికి ఎవరు రాలేకపోయారు కాబట్టి నేను ఒక్కదాన్ని హారతి ఇస్తుంటే అందరూ వెనుక నుంచి నా చెయ్యి ఇలా పట్టుకొని ఉన్నారండి.
ఇంత అన్ని చేస్తాను కానీ నాకేంటోనండి హారతి పాటలు అయితే రావు. కాబట్టి ఫోన్లో హారతి పాట పెట్టేసుకుని అయితే హారతి అనేది ఇచ్చేసాము. చూసారు కదా, ఇక్కడ వీళ్ళంతా బ్యాక్ సైడ్ అయితే ఇలా నిల్చుకున్నారు. వచ్చిన వాళ్ళందరూ అక్షంతలు వేసి మంచిగా దేవుణ్ణి అయితే మొక్కేశారు. వాళ్ళందరూ వీరేనండి. చూసారు కదా మీరు కూడా. మీకు కూడా అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నానండి. ఈ వినాయక చవితి నాడు మీరు ఏది అనుకుంటే అది జరగాలని కోరుకుంటున్నాను నేనైతే మనస్ఫూర్తిగా. విఘ్నాలు తొలగించే వినాయకుడిని ఏదడిగినా కాదనడు అని అంటారండి. అందుకే అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఫైనల్గా మన వినాయకుని పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. వచ్చిన వాళ్ళందరికీ తప్పకుండా భోజనం అయితే పెట్టాలండి. అది మనం పండగ నాడు చేసే మంచి పద్ధతి కాబట్టి నేనైతే అందరికీ భోజనం అనేది కూడా పెట్టేశాను. ఎలా ఉంది మరి మా ఇంటి వినాయక చవితి? బాగుందా మరి? నచ్చిందా? ప్లీజ్ ఏ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. వన్స్ మోర్ అందరికీ హ్యాపీ వినాయక చవితి అండి. మన బొజ్జ గణపయ్య దీవెనలు మన మీద ఎల్లప్పుడూ ఇలా ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you for watching video. Bye bye.